ap liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ap liquor scam కేసులో ముగ్గురికి బెయిల్ మంజూరు చేసింది acb court. అయితే ఇందులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు బెయిల్ మంజూరు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఒక్కొక్కరికి ₹1,00,000 చొప్పున అలాగే 2 షూరిటీలు ఇవ్వాలని కూడా ఆదేశించినట్టుగా సమాచారం. అయితే ముగ్గురి పాస్పోర్ట్లను కూడా కోర్టుకు సమర్పించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. Yes Kiran, AP liquor scam కేసులో ఎవరెవరికి బెయిల్ మంజూరు చేశారు, అసలు ఎలాంటి టర్మ్స్ మీద వాళ్ళకి బెయిల్ మంజూరు చేశారు?
కౌసల్య, ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక నిందితులకు బెయిల్ మంజూరైంది. ఈ కేసులో ప్రధానంగా చెప్పుకుండే A1, A31 Dhananjaya Reddy, A32 Krishnamohan Reddy, A33 Balaji గోవిందప్పలకు bail మంజూరైంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ కేసులో A30 Paila దిలీప్కు బెయిల్ రావడంతో A30 నుంచి A40 వరకు ఉన్న నిందితులకు బెయిల్ ఆశలు రేకెత్తాయి. బెయిల్ వస్తుందని న్యాయ నిపుణులు అంచనా వేశారు. అయితే మనం అనుకున్నట్టుగానే, ఇందాక అనుకున్నట్టుగానే కీలక నిందితులకు A31, A32, A33 ముగ్గురికి బెయిల్ లభించింది. ఇందులో A31 Dhananjaya Reddy మాజీ ఐఏఎస్ అధికారి, A32 Krishnamohan Reddy Jaganmohan Reddy ఓఎస్డీగా పనిచేశారు. A33 Bharathi cements జీవితకాలపు డైరెక్టర్ గోవిందప్ప బాలాజీ ముగ్గురికి ఏసీబీ కోర్టులో ఊరట లభించింది.
అయితే ఈ బెయిల్ అనేది ఎప్పటి వరకు వర్తిస్తుంది వీళ్ళకి?
కౌసల్య, వీరికైతే రెగ్యులర్ బెయిల్ లభించింది. వీరు దాదాపు 120 రోజుల నుంచి వీళ్ళు మద్యం కేసులో నిందితులు, మద్యం కేసులో లోపల జైల్లో ఉన్నారు. అయితే వీరికి 90 రోజుల తర్వాత డిఫాల్ట్ బెయిల్ పిటిషన్కు అప్లై చేసుకున్నారు. అయితే వీరు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకోవడంతో దాదాపు 120 రోజుల తర్వాత వీళ్ళకి బెయిల్ మంజూరైంది. అందులో ఏసీబీ రెండు ఛార్జ్ షీట్లు దాఖలు చేయడంతో బెయిల్కు అప్లై చేసుకున్నారు. వీరికి ఉన్న కండిషన్స్, వీరికి ఉన్న టర్మ్స్ ఆధారంగా ఏసీబీ న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు.
అయితే ap liquor scam కేసులో ఎవరెవరు ఇంకా బెయిల్ అప్లై చేసుకున్నారు, ఇంకా ఎవరికి బెయిల్ రావాల్సి ఉంది?
కౌసల్య, ఈ కేసులో ఇందాక మనం మాట్లాడుకుంటే ఈ ముగ్గురికి ఎవరైతే ఉన్నారో A31, A32, A33 ముగ్గురికి బెయిల్ లభించింది. A38 Chevireddy Bhaskar Reddy bail petition తీర్పు ఈరోజు మరికొద్దిసేపట్లో కానీ రేపు కానీ రానున్నది. A39 Chevireddy Mohit Reddy ఉన్నారు. ఆయన్నైతే అరెస్ట్ చేయలేదు, ఆయన కేవలం విచారణకు పిలుస్తున్నారు. అయితే A1 Rajakesh Reddy కానీ A4 Mithun రెడ్డికి ఇందాక మనం చూసినట్టు ఆయనకు మధ్యంతర బెయిల్ లభించింది. ఆయన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ ఈ నెల 8వ తేదీ తీర్పు వెలువడించినది. అయితే ఈ కేసులో ప్రధానంగా ఉన్న కీలక నిందితులకు బెయిల్ లభిస్తుంది. ఇందులో ఈ ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డికి ముందస్తుగా బెయిల్ లభించింది. తర్వాత A30 Paila దిలీప్కు బెయిల్ రావడంతో మిగిలిన నిందితులందరికీ బెయిల్ వస్తుందనే ఆశలు రేకెత్తాయి. ఆ విధంగా మనం అనుకున్నట్టుగానే ఈ ముగ్గురికి ఇందాక బెయిల్ లభించింది. ఏసీబీ కోర్టులో బిగ్ రిలీఫ్ లభించింది.
అయితే ఇప్పుడు ap liquor scam కేసులో ఈ ముగ్గురికి బెయిల్ లభించింది. అయితే ధనుంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానివ్వండి, బాలాజీ గోవిందప్ప కానివ్వండి, వీళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది?
కౌసల్య, ఒకటి ఇక్కడ బెయిల్ మంజూరు చేసిన తర్వాత ఒక మంజూరు చేసిన తర్వాత వాళ్ళకు రిలాక్సేషన్ వస్తుంది, వాళ్ళు కోర్టు కేసు వాయిదాలకు హాజరవుతారు. అయితే ఈ కేసులో ప్రధానంగా దాదాపు 120 రోజులు జైల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు బెయిల్కు ప్రాథమిక హక్కుదారులు. బెయిల్ అనేది వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్టు అవుతుంది. బెయిల్ ఇవ్వకపోతే వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్టు అవుతుంది. కాబట్టి బెయిల్ అనేది తన వ్యక్తిగత ప్రాథమిక హక్కు కాబట్టి వాళ్ళకి బెయిల్ కోర్టు మంజూరు చేసే అవకాశాలు మిన్నగా ఉన్నాయి. అయితే A30 Paila దిలీప్కు బెయిల్ రావడం వల్ల వీరందరికీ కూడా బెయిల్ రావడానికి మార్గం సుగమమైంది. అయితే ఈ కేసులో ప్రధానంగా కింగ్ పింగ్ అనుకున్న మిథున్ రెడ్డి చుట్టూ ఈ వ్యవహారం నడిచింది. మిథున్ రెడ్డి టార్గెట్గా గత 2-3 రోజులుగా చిత్తూరు నుంచి పోటీ చేసిన విజయానంద రెడ్డి ఇంటిపై సిట్ దాడులు చేసింది, పలు కీలక ఫైళ్లు స్వాధీనం చేసుకుంది. అంతేకాకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆఫీసుల పైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డిని కూడా విచారించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మిథున్ రెడ్డి టార్గెట్గా నడిచిన సిట్ వ్యవహారము మిథున్ రెడ్డికి మధ్యంతర బెయిల్ రావడంతో ప్రస్తుతానికి ఈ కేసు మెల్లమెల్లగా స్లో అవుతుందా లేకపోతే సిట్టు మరింత దూకుడుగా వెళ్తుందా అనేది మనం చూడాలి.
ఎస్, అయితే ఇప్పుడు AP liquor scam case మొత్తం ఎన్ని కోట్ల స్కామ్ ఇది?
కౌసల్య, ఈ సిట్టు ఆరోపించినట్టు 3,500 కోట్ల నిధులు ఇతర దేశాలకు తరలి వెళ్ళాయి. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళాయి ఏంటి అనేది విచారణ చేయాలి. ఆ విచారణ కోసం వీళ్ళకు ఏదైతే ప్రధాన కీలకమైన నిందితులకు బెయిల్ మంజూరు చేయకూడదని చెప్పి ఏసీబీ ముందు సిట్ వాదించింది. అయితే ఇక్కడ దాదాపు 120 రోజుల తర్వాత బెయిల్ అప్లై చేయడము, వీళ్ళు పలుమార్లు వీళ్ళ బెయిల్ పిటిషన్లు డిస్మిస్ కావడం జరిగింది. అయితే మనం ఏదైతే అనుకున్నామో A30 నుంచి A30, A38, A40 వరకు క్రమేపీ కేసు ప్రాధాన్యత తగ్గడంతో A30కి బెయిల్ రావడంతో మిగిలిన నిందితులకు కూడా ఈరోజు మనం అనుకున్నట్టుగానే ముగ్గురికి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీకి ముగ్గురికి acb court ఊరట లభించింది, వారికి రెగ్యులర్ బెయిల్ లభించింది.
అయితే ఇదంతా కూడా AP liquor scam case ఏదైతే ఉందో ఇదంతా కూడా కల్పిత కేసు అని చెప్పి ప్రతిపక్ష నేతలు కూడా అంటూ ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. సో దీని గురించి మీరేమంటారు?
కౌసల్య, రాజకీయ ఆరోపణలు, రాజకీయ ప్రత్యారోపణలు రాజకీయాల్లో సహజం. అయితే ఇక్కడ సిట్టు చెప్పినట్టు 3,500 కోట్లు ఇతర దేశాలకు బదిలీ అయిందా, అక్రమంగా నిధులు తరలించారా లేదా అనేది కూడా సిట్టు పరిధి చాలా తక్కువగా ఉంటుంది. సిట్ పరిధి అనేది సిబిఐ లాగా ఇతర దేశాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ స్వేచ్ఛగా వెళ్ళే పరిస్థితి ఉండదు. సిట్ అనేది ఈ రాష్ట్రానికి సంబంధించింది. కనీసం పక్క రాష్ట్రంలోకి వెళ్ళి విచారించాలన్నా కూడా సిట్కి ఎలాంటి అధికారాలు ఉండవు. ఏదైనా ఏసీబీ పరిధి కూడా వితిన్ రాష్ట్రంలో ఉంటుంది. ఎక్కడైతే ఈ కేసు ఒకవేళ సిబిఐకి వెళ్తే సిబిఐ పరిధి ఇతర దేశాల్లో ఉంటుంది, దేశం దాటి ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏమైనా ఈ కేసు దర్యాప్తులో కీలక అంశాలు వెలుగు చూసే అవకాశం ఉంది. కానీ ఇప్పటికైతే సిట్ పరిధి కేవలం రాష్ట్ర పరిధిలో ఉంది. ఈ 3,500 కోట్లు ఇతర దేశాలకు బదిలీ అయినాయా లేదా అనేది ఇప్పటి వరకు సిట్ ఎలాంటి సాక్ష్యాధారాలు చూపించలేకపోయింది.
అయితే ఇప్పుడు 3,500 కోట్లు అనే స్కామ్ ఏదైతే ఉందో ఏపీ లిక్కర్ కేసు, సో ఇది చాలా పెద్ద స్కామ్ అనమాట. అంటే వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి కూడా చూస్తే ఈ మొత్తానికి ఈ కేసు ఎప్పుడు తేలే అవకాశం కనిపిస్తుంది? కంప్లీట్ అప్డేట్ అంటే లావాదేవీలు ఇవన్నీ కూడా ఎప్పుడు బయటపడే అవకాశం కనిపిస్తుంది? ఈ లెక్కలు చూసుకుంటే అంటే మనం కీలక అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి, బట్ కంప్లీట్ పూర్తి వివరాలు అయితే ఎప్పటికి వచ్చే అవకాశం కనిపిస్తుంది?
కౌసల్య, ఈ కేసు రోజు రోజుకు సాగతీత కార్యక్రమమే జరుగుతుంది. ఇప్పటి వరకు ప్రాథమిక సాక్ష్యాధారాలు సాక్షులకు బెయిల్ ఇస్తే సాక్షులు ప్రభావితం చేస్తారు, వీళ్ళు బలవంతులు, వీరికి బెయిల్ ఇవ్వకూడదని చెప్పి సిట్ పలుసార్లు న్యాయస్థానం ముందు వాదించింది. అయితే ఇక్కడ ప్రాథమికంగా దాదాపు 120 రోజుల తర్వాత ఏ నిందితుడికైనా బెయిల్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. కోర్టు బెయిల్ అంగీకరించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఇప్పుడు మనం అనుకున్న ఆ నలుగురికి కూడా బెయిల్ ఆ విధంగా వచ్చింది. అయితే ఈ కేసులో ప్రధానంగా A1 నుంచి A15 వరకు ఉన్న నిందితులకి ఎవరికి బెయిల్ లభించలేదు. కేవలం A4 అయిన మిథున్ రెడ్డికి మాత్రం మధ్యంతర బెయిల్ లభించింది. ఆయన బెయిల్ పిటిషన్ రెగ్యులర్ బెయిల్ పిటిషన్ 8వ తేదీ ఉంది. ఆ రోజు వచ్చే తీర్పు ప్రకారం ఆయన బయట ఉంటారా, మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో సరెండర్ కావాలా అనేది మనం వేచి చూడాలి. Kausalya.
Right Kiran, thank you. So మనం చూస్తున్నా ఇప్పుడు ap liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడు ముగ్గురికి బెయిల్ మంజూరు చేసింది acb court. అందులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు బెయిల్ మంజూరు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే వీళ్ళలో ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున 2 షూరిటీలు ఇవ్వాలని కూడా ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అయితే ముగ్గురి పాస్పోర్ట్లను కూడా కోర్టుకు సమర్పించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది.